తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 16,000 కోట్ల మిగులు ఆదాయం ఉండటానికి కారణం ముమ్మాటికి మాజీ సీఎం, ఆర్థిక మంత్రిగా అపార అనుభవం ఉన్న రోసయ్యేనన్నారు cm Revanth Reddy. 16 ఏళ్ల పాటు ఆర్థిక మంత్రిగా సేవలందించిన రోశయ్య ముందు చూపు వల్లే ఇది సాధ్యమైందన్నారు రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా 16,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే 16 సార్లు రోశయ్య గారు ఆర్థిక మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఒక నిబద్ధతను, ఆర్థిక పరంగా ఒక క్రమశిక్షణను వారు పాటించారు కాబట్టే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా 16,000 కోట్ల రూపాయలతో మిగులు రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించిందని చెప్పి నేను ఈ సందర్భంగా ఖచ్చితంగా
రాజకీయాల్లో రోశయ్య లాంటి నేతలు అరుదుగా కనిపిస్తారని, అలాంటి సహచరుడుంటే ఏ సీఎం అయినా ప్రశాంతంగా పనిచేసుకోగలుగుతారని అభిప్రాయపడ్డారు cm Revanth Reddy. ప్రెజెంట్ రాజకీయాల్లో రోశయ్య లాంటి సహచరుడైతే కనిపించట్లేదన్నారు.
కావచ్చు, భవనం వెంకట్రామ్ గారు కావచ్చు, అంజయ్య గారు కావచ్చు, లేదా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ప్రశాంతంగా ప్రభుత్వాన్ని నడిపి ముఖ్యమంత్రులుగా వారి అధికారాన్ని చెలాయించిండ్రంటే సమస్యల్ని పరిష్కరించడానికి కుడిభుజంగా రోశయ్య గారు ఉన్నారు కాబట్టే వారు ప్రశాంతంగా ముఖ్యమంత్రులుగా కార్యక్రమాలను నిర్వహించారు. ఈరోజు తెలంగాణ శాసనసభలో రోశయ్య గారు లాంటి వ్యూహాత్మకంగా సమస్యల్ని పరిష్కరించగలిగిన సహచర నాయకులు లేకపోవడం కొట్టొచ్చిన లోటుగా కనిపిస్తుంది. అలాంటి సహచరుడు ఉంటే ముఖ్యమంత్రిగా ఎవరైనా అద్భుతంగా రాణించవచ్చని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.